హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఈరోజు వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది చాలా వరకు మీ అందరికీ. ఇవాళ వీడియోలో నేను ఆయుర్వేదంలోనే ఎన్నో అద్భుతాలు చేసిన ఒక మంచి ఆకుని పరిచయం చేయబోతున్నానండి. చాలా వరకు మీ అందరికీ ఆకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. దీని ఉపయోగాలు ఏంటనేది కూడా మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. ఎన్నో సంవత్సరాల నుంచి వేడి వలన పిల్లలు పుట్టకుండా ఉన్న సమస్యకి ఇది ఈజీగా చెక్ పెట్టేస్తుంది. ఆయుర్వేదం అంటేనే అమ్మ లాంటిది కదండి. దీన్ని ఉపయోగించుకోవడం వల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఉండదు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అన్న తేడా లేకుండా ఎవరైనా ఎంచక వాడుకోవచ్చు ఈ యొక్క మొక్కను అనేది. మగవాళ్ళలో కానీ ఆడవాళ్ళలో కానీ ఎక్కువగా యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి తరచుగా వస్తూ ఉంటాయి కదండి. అలాంటి ప్రాబ్లం కూడా లేకుండా చేస్తుంది. మరి మొక్క ఏంటి, మనం దీని యొక్క ఆకుని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, అసలు ఎక్కడ దొరుకుతుంది అనేది ఇవాళ వీడియోలో పూర్తిగా చూసేద్దాం ఫ్రెండ్స్. మరి దానికంటే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కిందున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరి లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటనే చూసేద్దాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఒక తీగ జాతికి చెందిన మొక్క అండి. dhusara teega అని పిలుస్తూ ఉంటారనమాట మా సైడు. ఇంకా చాలా రకాల ప్రాంతాల్లో sibbi teega, పాతాల గరిడె అని ఇలా రకరకాల పేర్లతో అయితే పిలుస్తూ ఉంటారు. ఇది వచ్చేసి ఎక్కువగా మనకి చేలు ఉంటాయి కదండి, పత్తి చేలు కానీ ఇంకేమైనా మిరప తోటలు అట్లాంటివి చేలు ఉంటాయి కదా, ఆ చేల వెంట కంచెలకి అంటే ఫెన్సింగ్ లాంటిది వేసి ఉంటారు కదా, దానికి ఎక్కువగా పాకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. దీని యొక్క ఆకు అనేది మీరు ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇందుట్లోనే రెండు మొక్కలు ఉంటాయి అనమాట. తిప్పతీగ అనేది ఉంటుంది. సో దాని ఆకు దీని ఆకు ఒకేలాగా ఉంటుంది, కానీ కొంచెం డిఫరెన్స్ మనం తెలుసుకోవచ్చు. దీని ఆకు అనేది కొంచెం హార్ట్ సింబల్కి కొంచెం పొడుగ్గా అనిపిస్తుంది అనమాట. తిప్పతీగ అనేది హార్ట్ సింబల్ షేప్లో ఉంటుంది దాని ఆకు అనేది. సో మీరు ఈజీగా ఇలా ఐడెంటిఫై అయితే చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, పూర్వంలో దీని యొక్క తీగల్ని కూడా ఉపయోగించే వాళ్ళంటండి మన పెద్దవాళ్ళు. అది ఎలా అంటే sibbi teega అన్న పేరు వచ్చింది కదా, ఆ పేరు ఎలా వచ్చిందంటే దీనికి పూర్వంలో మనకేంటంటే అన్నం వార్చుకోవడానికి సిబ్బి రేకులు లాంటివి వాడేవాళ్ళు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, సిబ్బి రేకు అని పిలిచేవాళ్ళు. దాని ప్లేస్లో ఈ యొక్క తీగని అల్లి అది అన్నం వార్చుకోవడానికి ఉపయోగించుకునే వాళ్ళంట. అందుకని దీనికి sibbi teega అన్న పేరు వచ్చింది. అలా వార్చుకోవడం వల్ల దీంట్లో ఉన్న మెడిసిన్ వాల్యూస్ అన్నీ కూడా మనం తినే ఆహారంలోకి వెళ్తే మనకి చాలా మంచిది అని చెప్పేసి కూడా అలా వాడేవాళ్ళంట. ఇంకా దీని యొక్క తీగలు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి చిన్న చిన్న లేగదూడలు ఉంటాయి కదా, వాటికి మూతికి అవి బుట్ట లాంటి వాళ్ళు కూడా కట్టేవాళ్ళంట, గట్టిగా ఉంటాయి అని చెప్పేసి. అలా మనకి వీటికి పాతాల గరడి అనే పేరు అట్లా చాలా రకాల పేర్లు అయితే వచ్చాయి. ఇక ఇప్పుడు ఇలా ఆకును తెంపుకున్న తర్వాత దీన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది చూసేద్దాం. ఇలా తెంపుకున్న ఆకుని ముందుగా శుభ్రంగా కడిగేసుకోవాలండి. వీటిపైన డస్ట్ అలాంటివి పడి ఉంటాయి కాబట్టి శుభ్రంగా కడిగేసుకోవాలి. పాతకాలం పద్ధతి కదా అని అస్సలు పక్కన పెట్టకండి. లేడీస్లో వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా చాలా బాగా కంట్రోల్ చేస్తుంది అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ మొక్క మీకు ఎక్కడ కనిపించినా అస్సలు మిస్ అవ్వకుండా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రై చేసి చూడండి. రిజల్ట్ అనేది మీకు ఎంత బాగా అర్థమవుతుంది అనేది మీకే తెలిసిపోతుంది. ఇలా ఆకును కడిగేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా క్లీన్గా ఉన్న ఏదైనా ఒక ప్లేట్ని తీసుకొని పక్కన ఉంచుకోండి. దీంతో పాటే ఒక స్పూన్ వరకు షుగర్ని కూడా తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇక తీసుకున్న ఈ ఆకు యొక్క కాడలు అనేవి చిన్న చిన్న కాడలు ఉన్నాయి కదా, వీటిని తీసేసుకోండి. ఆకును తెంపుకునేటప్పుడు కూడా మరీ ముదురాకు కాకుండా లేతగా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆకు ఉండేలాగా చూసుకోండి. ముదురాకు అనుకోండి మనకి రసం అనేది సరిగ్గా రాదు, అందుకని లేతగా ఉన్న ఆకును తీసుకోండి. ఇక్కడ మీరు ఎంతైతే తయారు చేసుకోవాలనుకుంటున్నారో ఈ యొక్క జెల్ అనేది అంతవరకు తీసుకుంటే ఆకు అనేది సరిపోతుంది. ఇలా ఆకును తెంపుకొని కిందుట్లోనే ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ని అయితే పోసుకోవాలండి. కనిపిస్తున్నాయి కదా మంచినీళ్ళు, ఇవి మన తాగే నీళ్ళు ఉంటాయి కదా, వాటినే పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో ఏ విధంగా అయితే ఆకును మెదుపుతూ గట్టిగా రసం అనేది తీస్తున్నానో ఈ విధంగా రసం అయితే తీసుకోవాలండి. ఇది రసం తీసేటప్పుడు ఓన్లీ చేతితోటి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే రసం తీసుకోవాలండి. మిక్సీలో అస్సలు వేయొద్దు. చాలా మందికి తెలియక మిక్సీలో వేస్తే ఇంకా ఎక్కువగా రసం వస్తుంది కదా మనం చేతితో మెదుపుకునే కంటే కూడా అని అనుకుంటారు కదా, కానీ అస్సలు మిక్సీలోనే వేయొద్దండి. మిక్సీలో వేస్తే హీట్ అవుతుంది అనమాట. సో that మనకి ఏంటంటే ఆ జెల్ అనేది సరిగ్గా ఫామ్ అవ్వదు, అందుకని మిక్సీలో వేయొద్దు. ఇది చేసేటప్పుడు కూడా చాలా ఇంట్రెస్ట్గా అనిపించిద్దండి. మీరు చూడండి, ఇదేంటంటే మనం ఇలా మెదుపుతుంటే చక్కగా జెల్ లాగా ఫామ్ అయ్యి అది గడ్డ కట్టేసినట్టు అయితే ఉంటుంది అనమాట. ఆకు అనేది నిజంగా ఆశ్చర్యం వేసిద్ది. ఒక ఆకు అనేది రసం తీస్తే ఇంతలా గడ్డ కట్టిద్దా అనిపించింది మనకైతే. అది కూడా మనము ఏమి బాయిల్ చేయకుండా ఏం లేకుండా అది అలా గడ్డ కట్టడం అనేది నిజంగా ఒక వింతలాగా అనిపించింది అనమాట. స్టార్టింగ్ చేసినప్పుడు అయితే నాకు అలానే అనిపించింది. ఈ విధంగా జెల్ని తీసుకున్న తర్వాత ఇలా ఒక జ్యూస్ స్ట్రైనర్ లాంటిది తీసుకొని చక్కగా ఫిల్టర్ చేసుకున్నారంటే పిప్పి అదంతా రాకుండా ఓన్లీ మనకి జ్యూస్ వరకే సపరేట్ అయిపోతుంది అనమాట. కనిపిస్తుంది కదండి. ఇలా మనం ఒక ప్లేట్ తీసుకున్నాం కదా, ఆ ప్లేట్లో సపరేట్గా జ్యూస్ని తీసుకోవాలి. చూడండి, ఇదైతే చిక్కబడిపోయింది కదా ఆకు నలిపిన తర్వాత. ఇది కొంచెం రసం రావడానికి టైం పడుతుంది కాబట్టి ఇలా ఒక ఫోర్క్ లాంటి స్పూన్ లాంటిది ఏదైనా తీసుకొని ఇలా రసం అనేది సపరేట్గా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇది మాకు అందరికీ దొరకదు కదా, ఎక్కడో దొరుకుతుంది ఎక్కడో ఉంటుంది అని అనుకుంటారండి. కానీ పల్లెటూర్లకు వెళ్ళిన కాడ కంపల్సరీ ఇదైతే కనిపిస్తూనే ఉంటుంది మనకి. చేల వెంట ఆ గట్లు ఉంటాయి కదా, వాటమ్మటి బాగా ఉంటుంది అనమాట. మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఎవరికైనా సరే ఈ ఆకు అనేది తెలిసే ఉంటుందండి. అమ్మలకి కానీ అమ్మమ్మలకి కానీ బామ్మలకి తాతయ్యలకి ఎవరికైనా తెలిసే ఉంటుంది ఒక్కరికైనా. సో వాళ్ళ ద్వారా మనం ఈ ఆకు అనేది తీసుకోవచ్చు. చూడండి, మనం తయారు చేసుకున్న రసం అనేది ఒక కప్పు వరకు వచ్చేసింది కదండి. ఇక దీన్ని ఒక ప్లేట్లోకి ముందుగా మనం తీసుకున్న ప్లేట్ ఉంది కదా, వెడల్పు లాంటి ప్లేట్ తీసుకోండి. ఇక్కడ లోతు ప్లేట్ లాంటిది కాకుండా వెడల్పు లాంటిది తీసుకున్నారనుకోండి, మనం అవి పీసులా కట్ చేసుకున్నప్పుడు ఏ పీస్కి ఆ పీసు సపరేట్గా వచ్చేస్తుంది అనమాట. సో మనకి ఈజీగా తినడానికి ఈజీగా అనిపిస్తుంది. సో ఈ విధంగా ఒక ప్లేట్ని తీసుకొని ముందుగా రెడీ చేసుకున్న రసాన్ని ఇందుట్లో పోసుకోవడమే. ఇక ఇలా పోసుకున్న తర్వాత జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేసేయండి, దీన్ని కదిలించకుండా. తర్వాత తీసి చూస్తే అండి నిజంగా ఆశ్చర్యం వేస్తుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత గట్టిగా గడ్డ కట్టేసిందో. ఒక ఆకు అనేది ఇంతలా గడ్డ కట్టడం చాలా బాగుంది కదా. చేసేటప్పుడు కూడా అందుకే చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది అని కూడా చెప్పాను మీకు స్టార్టింగ్లో. ఈ విధంగా గడ్డ కట్టేసింది అనమాట. నేను ఇలా ఊపినా కానీ అసలు కింద కూడా పడట్లేదు. చూడండి ఎంత బాగుందో. ఇలా మనం రెడీ చేసుకున్న తర్వాత ఒక నైఫ్ని తీసుకొని ఎడ్జెస్ అన్ని నీట్గా కట్ చేసుకోవాలి.
ఇలా చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోవడమే అండి. దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన పని లేదు, మనం బయట వదిలేసినా గడ్డ కట్టేస్తుంది ఆకు అనేది కనిపిస్తుంది కదా. ఇది మనం వెంటనే తినేసేయాలన్నమాట. మళ్ళీ దీన్ని అలా వదిలేసినామంటే దాంట్లో నుంచి వాటర్ అనేవి సపరేట్గా వచ్చేస్తాయి, జెల్ అంతా మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అనమాట. వెంటనే ఇలా రెడీ చేసుకున్న తర్వాత తినేసేయడం. ఇది మార్నింగ్ మనము ఏమి తినలేదు, పరిగడుపునే ఉన్నాం అనుకున్న టైంలోనే తీసుకోవాలండి. అలా తీసుకుంటేనే చాలా ఎఫెక్టివ్ పనిచేస్తుంది అనమాట. ఒంట్లో వేడి అనేది ఎంత బాగా ఈజీగా పోతుందో, ఎన్ని మెడిసిన్స్ వాడినా కంట్రోల్ అవ్వలేదు, వేడి పోలేదు, వేడి వలన పిల్లలు పుట్టట్లేదు అనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి మెడిసిన్ అండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది అర్థమైపోతుంది. ఇలా ఉట్టి తినలేము అనుకున్న వాళ్ళు పైన కొంచెం షుగర్ని వేసుకోండి. షుగర్ని వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, కానీ తినలేము అనుకున్న వాళ్ళు కొంచెం షుగర్ని వేసుకోండి, చాలా బాగుంటుంది, ఈజీగా తినేస్తారు అనమాట. పిల్లలు కూడా తినవచ్చు ఎంచక్క. ఇదైతే నేను తిని కూడా చూపిస్తాను చూడండి. తినేటప్పుడు ఏంటంటే నవిలి తినొద్దు అనమాట. ఓన్లీ మనం జెల్ని ఇలా పీసులాగా కట్ చేసుకున్న తర్వాత అలా డైరెక్ట్గా మింగేసేయడమే. నోట్లో పెట్టుకొని నవిలితే మళ్ళీ ఆ టేస్ట్ అనేది మనకు అంతగా నచ్చదు కాబట్టి మింగేసినా సరిపోతుంది. సో ఇక్కడ నేను తిని కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇదైతే జెల్ లాగా భలే ఉంది. ఈవెన్ పిల్లలు అయితే చాలా ఇష్టంగానే తింటారండి. దీనివల్ల చేదు అట్లా ఏమి ఉండదు. సమ్మర్ టైంలో ఎక్కువగా పిల్లల్లో యూరిన్ ఇన్ఫెక్షన్ అట్లాంటిది అవుతూ ఉంటుంది కదా, ఎక్కువగా ఎండ వలన మళ్ళీ వేడి చేయడము, మంట మంటగా ఉండడం అట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా పిల్లలకి ఎంచక్క ఇది చేసి పెట్టారంటే ఎటువంటి డాక్టర్స్ అవసరం లేదు, ఎటువంటి మెడిసిన్ కూడా అవసరం లేదండి. ఈజీగా తగ్గిపోతుంది అనమాట, న్యాచురల్గా తగ్గిపోతుంది.
ఇది ఇలానే కాదండి, ఇంకో రకం కూడా ఉపయోగించుకోవచ్చు. అది ఎలా అనుకుంటున్నారా, చాలా మందికి కళ్ళ కింద బ్లాక్నెస్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది అనమాట. అది చూడడానికి అంత బాగా అనిపించదు. దానికోసం చాలా రకాల మెడిసిన్స్ వాడుతూ ఉంటారు కదా. అవన్నీ కాకుండా క్రీమ్స్ మెడిసిన్స్ కాకుండా ఇలా దీంతో కూడా ట్రై చేసి చూడండి, ఎంత బాగా రిజల్ట్ ఉంటుందో అసలు. కళ్ళ కింద ఉన్న బ్లాక్నెస్ అంతా కూడా ఈజీగా పోతుంది. అండ్ కళ్ళల్లో నుంచి వచ్చే వేడి ఉంటుంది కదా, అది కూడా కంట్రోల్ చేసి చాలా చలవనిస్తుందండి ఇది పెట్టుకోవడం వల్ల. ఏదైనా జర్నీలు చేసినప్పుడు కళ్ళలో డస్ట్ ఎక్కువగా పడిపోయి చాలా చిరాకుగా అనిపిస్తుంది కదా, అది కూడా ఈజీగా పోతుంది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియోలో dhusara teega, sibbi teega అని పిలుచుకునే యొక్క మొక్క ఉపయోగాలు, దీన్ని ఎలా వాడుకోవాలో పూర్తిగా మీ అందరితోటి షేర్ చేశానని అనుకుంటున్నాను. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ మీకు ఈ మొక్క ఎక్కడ కనిపించినా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి అలానే చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కిందున్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేసేసేయండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you to next video. Thank you for watching. Bye bye.